హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. కాకపోతే ఇవాళ యూట్యూబ్లో కొన్ని కొన్ని కామెంట్స్ వల్ల ఒక రెండు రోజుల నుంచి అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నామండి. అసలు ఎందుకు యూట్యూబ్ పెట్టామా అన్నంత బాధేస్తుంది మాకైతే మాత్రం. ఏదో మాకు తోచిన దాంట్లో నలుగురికి ఒక్కరోజైనా ఏంటి ఒక ముద్ద అన్నం పెట్టాలి అనే ఒక చిన్న ఆశతో నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి నేను. మా హోటల్ వ్యాపారం మాకు దానికి కరెక్ట్గా సరిపోతుంది, నాకేం ఇబ్బంది లేదు. ఇద్దరు పిల్లలండి నాకు, చక్కగా చదివించుకుంటున్నాను. ఒక బాబు విజ్ఞాన్ యూనివర్సిటీలో చదువుతాడు, సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు ఫీజు కట్టి చదివిస్తున్నా. ఇంకో బాబు భాష్యంలో చదువుతాడు, సంవత్సరానికి డెబ్బై వేలు ఫీజు కట్టి చదివిస్తున్నా. ఇంక నాకేంటండి, మా హస్బెండ్ నేను ఇద్దరం కష్టపడతాం. ఒకరి మీద అమ్మ నాన్న ఆస్తి కానీ అత్తమామ ఆస్తి కానీ ఎవ్వరిది ఇంతవరకు మేము రూపాయి తీసుకోలేదు. మా ఇద్దరి కష్టం మీదే మా పిల్లలిద్దరిని చక్కగా చదివించుకుంటూ మాకున్న దాంట్లో హ్యాపీగా బతుకుతున్నాం. ఏదో చిన్నప్పటి నుంచి చూసిన ఒక ఇదితో ఎవరైనా రోడ్డు మీద అనాథ పిల్లలు అలా కనిపిస్తే నాకు చాలా బాధ వస్తుంది, కళ్ళమటి నీళ్ళు వచ్చేస్తుంది. అట్లా అవన్నీ చూసి చూసి ఏదో ఒకటి చెయ్యాలి, ఏంటి ఒక్కరోజైనా వాళ్ళకి కడుపు నిండా మంచి ఫుడ్ పెట్టాలి అని ఎప్పటి నుంచో అనుకునేదాన్ని నేను. అలా మా పెద్ద బాబు యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తే ఓకే చేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను నేను. ఏంటి అయితే నా హెల్త్ ప్రాబ్లం వలన ఒక నెల రెండు నెలలు నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టానండి, షార్ట్ వీడియోస్ పెట్టాను. ఓకే, అవి అంత బాగా అయితే ఎవరు చూడలేదు. తర్వాత నుంచి నా హెల్త్ బాగా ఇదవుతుంది. ఎందుకంటే నాకు మార్నింగ్ నేను సిక్స్కి హోటల్కి వెళ్తానండి. హోటల్కి వెళ్తే లెవెన్ అవుతుంది నేను ఇంటికి వచ్చేసరికి, ఒక్కొక్కసారి లెవెన్ థర్టీ కూడా అవుతుంది. ఆ టైంకి వచ్చి మళ్ళీ మా చిన్న బాబుకి లంచ్ ప్రిపేర్ చేసి వాడికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా లంచ్ ఇచ్చి మళ్ళీ మాకింట్లో వంట చేసుకొని మళ్ళీ రెండున్నర కల్లా మళ్ళీ ఈవినింగ్ షాప్కి అన్నీ రెడీ చేసుకోవాలి. మా హస్బెండ్ నేను ఇద్దరమే చేసుకోవాలి. ఏంటి అదండి. మళ్ళీ నైట్ నైన్ అవుతుంది, ఒక్కోసారి నైన్ థర్టీ కూడా అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకొని పిల్లల్ని చూసుకొని, ఇదండి డైలీ నా రొటీన్ అయితే ఇది. ఆ నైన్ థర్టీ అట్లా మళ్ళీ పిల్లలకి అన్నం పెట్టుకునేసరికి టెన్ అవుతుంది. అప్పుడు వెళ్ళి నేను యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ అవుతుందండి నాకు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అవన్నీ చూసి మా వారు యూట్యూబ్ ఛానల్ ఆపేయి అన్నారు. సపోర్ట్ చేసిన మా పెద్ద బాబు కూడా వద్దుమా ఇంకా నీ హెల్త్ పాడవుతుంది అన్నాడు. కానీ నేను చెయ్యాలి అనుకున్నాను, గట్టిగా నిలబడ్డాను. అప్పుడు మా హస్బెండ్ వద్దులే నువ్వు అంత స్ట్రెస్ తీసుకోకు, నీ హెల్త్ పాడవుతుంది, నేను చేసి పెడతాను నీకు, నేను హెల్ప్ చేస్తాను, అనుకున్నది చేద్దు అని చెప్పేసి మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేశాడు. ఇద్దరం వీడియోస్ చేస్తున్నాం ఒకరికొకరు. మా ఇద్దరికి లేని ప్రాబ్లం జనానికి ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఓకే, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, నాన్న చేతి కమ్మని రుచులు అని పెట్టండి, అన్న చేతి కమ్మని రుచులు అని పెట్టండి. ఓకే, వాళ్ళు ఏదో పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి అసలు విషయం తెలియదు కాబట్టి పెడుతున్నారు. నేను దాన్ని పెద్ద సీరియస్గా ఎప్పుడు తీసుకోలేదండి. జస్ట్ కాంప్లిమెంట్గా మా హస్బెండ్ అంత కష్టపడుతున్నారు కాబట్టి అక్క అన్న పేరు పెట్టు అని అన్నారు అని చెప్పేసి తీసుకున్నాను నేను. ఏంటి కానీ ఇప్పుడు వచ్చే కామెంట్స్ ఎట్లా ఉన్నాయంటే, మీరు చేసే మీ చెమటంతా అందులో పడుతుంది, మీ చేతులు చూడండి ఎట్లా ఉన్నాయో, మీ ఒళ్ళు చూడండి ఎట్లా ఉందో, మీ బట్టలు చూడండి ఎలా ఉన్నాయో ఏంటి అని చెప్పేసి కామెంట్స్ ఒక్కటే మామూలుగా కాదండి, కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. కానీ నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, ఎందుకంటే నెగిటివ్ మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే వస్తూ ఉంటుంది. కాబట్టి నెగిటివ్ కామెంట్స్ని తీసుకోకూడదు, మైండ్కి తీసుకోకూడదు. ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి. ఎంతోమంది వీడియోస్ చేస్తూ ఉన్నారు నెగిటివ్ కామెంట్స్ గురించి, అవన్నీ మనం చూస్తున్నాం కదా. అదిగాక మనం కొత్తగా పెట్టాము, తొందరగా సక్సెస్ అయ్యాము, దాంతో అయినా కొంతమంది పెడుతూ ఉంటారు అని చెప్పేసి నేను నాకు నేను సర్ది చెప్పుకున్నానండి. కాకపోతే ఒకటేంటంటే ఇప్పుడు రెండు రోజుల నుంచి మొన్న మనం ఇడ్లీ వీడియో పెట్టాం కదండి, మీ వారి చెమటంతా అందులో పడుతుంది, మీ కస్టమర్లకి అదే రుచి అనుకుంటా, అందుకే అలా తింటున్నారు, మీ హోటల్లో టేస్ట్ అందుకే అంత బాగుంటుంది అనుకుంటా. ఏంటండి తినే ఫుడ్ గురించి ఆ మాటలు ఏంటండి? మీ ఇంట్లో ఇప్పుడు సపోజ్ మనం వంట చేస్తామండి, ఏంటి వెళ్ళి మనం కిచెన్లో వంట చేస్తే మనకు చెమట పట్టదా చెప్పండి? మీకు మీరు ఆలోచించుకొని చెప్పండి, పట్టదా? ప్రతి ఒక్కరికి పట్టిద్దండి. మనుషులు అన్న తర్వాత చెమట పట్టక ఏం పట్టిద్దండి? ఇప్పుడు మా దగ్గర ఉన్న వాళ్ళంతా, మా దగ్గరికి వచ్చే కస్టమర్లంతా బ్యాంక్లో బ్యాంక్ ఎంప్లాయీస్, ఎస్ఐ గారు, సిఐ గారు, అందరూ ఎంప్లాయీసేనండి. నైంటీ పర్సెంట్ మేమున్న కాలనీలో ఎంప్లాయీస్ కాలనీ అండి అది. ఏంటి బయట నుంచి వచ్చే వాళ్ళు చాలా తక్కువ. మరి నిజంగా మా హోటల్ ఫుడ్ అలా ఉంటే వాళ్ళందరికీ తెలియట్లేదా అండి? వాళ్ళందరూ చూడట్లేదా? మరి వాళ్ళంతా వచ్చి ఎలా తింటున్నారండి చెప్పండి? ఇప్పుడు మీరు నా యూట్యూబ్ ఛానల్ని కాదు మీరు ఇది చేస్తుంది, నా హోటల్ని ఇది చేస్తున్నారు. మాకు అన్నం పెట్టే ఇదిని మీరు కామెంట్స్ చేస్తున్నారు. మీరు మార్నింగ్ మూడింటికి లెగుస్తారు మా హస్బెండ్, మూడింటి నుంచి నైట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది, అప్పటి వరకు కష్టపడతారు. అలాంటి ఆయన చేతులు ఎలా ఉంటాయి చెప్పండి? మా వారేమన్నా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారా? నీట్గా ఐరన్ షర్టు ప్యాంటు వేసుకొనేసి ఉండడానికి చెప్పండి. అంటే సాఫ్ట్వేర్లో వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళకి తప్పు ఇదని కాదు, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. అంత డ్రెస్ సెన్స్ చేసుకోవడానికి మేం చేసేది హోటల్ వర్క్ అండి. జస్ట్ ఇప్పుడే టిఫిన్ అయిపోయింది. కరెక్ట్గా టూ డేస్ అయిందండి మాకు యూట్యూబ్లో మనీ వచ్చినాయి, హ్యాపీగా వంట చేసాము, అందరికీ పెట్టొచ్చాము, చాలా సంతోషంగా అనిపించిందండి నాకైతే మాత్రం. కానీ దాని తర్వాత నుంచి వచ్చి ఇంటికి వచ్చి కామెంట్స్కి రిప్లై ఇద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తే ఆనందం కొంచెం సేపు కూడా లేదండి. ఇంకా అప్పటి నుంచే నెగిటివ్ కామెంట్స్ స్టార్ట్ అయినాయి. ఎందుకండి అలాగా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి మీకు, ప్రతి ఒక్క యూట్యూబర్కి నెగిటివ్ కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అవి నేను అసలు చాలా అయితే నైంటీ నైన్ పర్సెంట్ నేను పట్టించుకోనండి. మ్యాక్సిమం నేను రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను నాకున్న టైంలో. ఒకవేళ నేను ఇవ్వలేకపోతే మా పెద్దబాబు ఇప్పుడు కొంచెం హాలిడేస్ అట్లా వాడు ఇస్తూ ఉంటాడు, వాడికి తెలిసినవి తెలియకపోతే నన్ను అడుగుతూ ఉంటాడు అనమాట. ఏంటి నేను ఇంత ఇదయ్యి నా హస్బెండ్ నేను ఇద్దరం ఇంత కష్టపడి వీడియోస్ చేసి ఇంత చేస్తే ఇలా మాట్లాడుతున్నారండి. ఏంటండి అసలు ఆ మాటలు నాకు తెలియక అడుగుతాను. అలా మాట్లాడొచ్చండి? మన ఇంట్లో కూడా ఉన్నారు కదండి. మనం వంట చేసినప్పుడు కూడా చెమట కారుతుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటామండి? ఎప్పుడు రెడీ అయిపోయి ఇదైపోయి ఉంటామా చెప్పండి? ఉండం కదండి. బయటకు వెళ్తేనే రెడీ అవుతారు. మరి అలాంటప్పుడు రోజు పద్దెనిమిది గంటలు వర్క్ చేసే మా హస్బెండ్ కానీ నేను కానీ ఆ రెడీ అయిపోయి రావాలి ఉండాలి అంటే ఎట్లా అవుతుంది చెప్పండి? అవ్వదు కదా. నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, ఇవాళ యూట్యూబ్లో హోటల్ స్టైలు హోటల్ స్టైలు అని చెప్పేసి లేనివి ఉన్నవి ప్రతి ఒక్కరు హోటల్ని ఇది చేసుకొని రోడ్డు సైడు అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నారు. అందులో నిజం ఎంత, ఇది ఎంత? నా హస్బెండ్కి వర్క్ తెలుసు, ప్రతిదీ చేస్తాడు. తన దగ్గర ఒక మంచి గొప్ప విద్య ఉంది, అది అందరికీ తెలియదు. వంట చేయడం అంటే అందరి వల్ల అవ్వదు. అలాంటి తనకి తెలిసిన దాన్ని నలుగురికి పంచినట్లు ఉంటుంది, నా కోరిక తీరినట్లు ఉంటుంది, డబ్బులు వస్తాయి. నేను అనుకున్నది ఆ నెలలో ఒక కొంతమందికైనా నా చేత్తో తృప్తిగా భోజనం పెట్టగలుగుతాను అనే ఒక చిన్న స్వార్థం అండి నాది. ఏంటి నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తున్నాడు, నేను హ్యాపీగా ఈ మంత్ నాకు అమౌంట్ వచ్చినాయి, ఏంటి నేను చాలా సంతోషంగా వెళ్ళి అందరికీ నా చేత్తో అన్నం పెట్టొచ్చాను. రోజు కొన్ని వందల మందికి పెడతాను, కానీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని పెడతాను. కానీ నా యూట్యూబ్ మనీతో ఏంటి అనాథ పిల్లలకి ఏంటి ఒక రోజు తిండి కూడా దొరకని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటి ఆ టైంలో నైట్లో వెళ్ళి మీ ఇద్దరం ఆ ఎండలో, మధ్యాహ్నం అయితే ఎంత ఎండ ఉందండి మొన్న మూడు రోజులు, అంత ఎండలో కష్టపడి వంట చేసి తీసుకెళ్ళి పెట్టామండి. మరి మాలాంటి వాళ్ళనండి మీరు మాట్లాడేది చెప్పండి? అసలు మాట్లాడొచ్చా అండి? యూట్యూబ్ ఎవరి ఇదండి చెప్పండి? నచ్చితే వీడియోస్ చూడాలండి, లేకపోతే లేదు. అంతేగాని ఎందుకండి ఈ నెగిటివ్ కామెంట్స్? మీకు చేతనైతే మీరు చేసుకోండి, ప్రాబ్లం లేదు. నేను ఇవాళ ఓపెన్గా చెప్తున్నానండి, మాది Guntur S V N colony seventh line, Sri Vishnu Sai tiffins మా హోటల్ పేరు.
ఇవాళ నెగిటివ్ కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఏంటి, మార్నింగ్ కూడా నేను మార్నింగ్ మార్నింగే చూసాను నేను ఆ కామెంటు. అసలు పూరీ కూర ఎలా చేస్తారా, శనగపిండి లేకుండా పూరీ కూర ఏంది, అసలు ఇది పూరీ కూర అయిద్దా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి కామెంట్ పెట్టారు. నేను వాళ్ళ పేరైతే నేను గమనించలేదండి, లేంటి ఇప్పుడు చెప్పేదాన్ని నేను. ప్లీజ్ అండి, నా అడ్రస్ చెప్పాను. ఏంటి పూరీ కూర ఎలా ఉంటుంది అనేది నా హోటల్కి వచ్చి పూరీ పూరీ కూర తిని చూడండి. ఏ టిఫిన్ అయినా సరే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఏంటి చుట్టుపక్కల నాలుగు ఊళ్ళకి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నాలుగు ఊళ్ళలో ఎక్కడైనా కానీ ఏంటి నా హోటల్లో నా టిఫిన్ పాయింట్లో ఉండే క్వాలిటీ ఉందేమో ఛాలెంజ్ చేస్తాను నేను. ఏంటి తిని చూసి అప్పుడు చెప్పండి. మా హోటల్ రేట్స్ కానీ రీజనబుల్గా ఏంటి మేమిద్దరమే చేస్తాం. నాకు వర్కర్స్కి శాలరీస్ ఇవ్వాల్సిన పని లేదు, నేను ఎవ్వరికి రూపాయి ఇచ్చే పని లేదు. మేము ఓన్గా హస్బెండ్ అండ్ వైఫ్ కష్టపడి ఏంటి రీజనబుల్ రేట్స్తో ఏంటి మంచి ఫుడ్ అనేది అందిస్తున్నాం మేము మాకు దగ్గరికి వచ్చే కస్టమర్లకి. ఏంటి నేను డేర్గా చెప్తున్నా నేను, ఎందుకంటే మేము మాకు అట్లా ఎలా అంటే అలా చేయడం మాకు చేత కాదు. ఏంటి నేను ఎవ్వరికీ జీతాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే డబ్బుని ఏంటి పది మందికి నచ్చాలి, వాళ్ళు హ్యాపీగా తినాలి, మన దగ్గరికి రావాలి. అదేనండి. ఇంకొక విషయం చెప్పమంటారా, మొన్న ఎవరో మన సబ్స్క్రైబర్ ఎవరో మన యూట్యూబ్ ఛానల్ చూసారంట. చాలామంది ఒక పది పదిహేను మంది దాకా వచ్చారండి సబ్స్క్రైబర్స్. పాపం నన్ను అయితే ఎవ్వరు ఇబ్బంది పెట్టలేదండి. అంతకుముందు ఆంటీ వాళ్ళు వచ్చి ఒక రెండు గంటలు నాతో టైం స్పెండ్ చేశారు. కానీ వచ్చిన వాళ్ళంతా కూడా టిఫిన్ టైంలో వచ్చారండి, హ్యాపీగా తిన్నారు. నాకు అమౌంట్ కూడా ఇచ్చారండి, ఎవ్వరు డబ్బులు ఇవ్వకుండా అసలు ఇది చేయలేదు. మొన్న నాలుగు రోజుల నుంచి ఒక అంకుల్ వస్తున్నారు, వాళ్ళ అమ్మాయి అనుకుంటా మన యూట్యూబ్ ఛానల్ చూసారంట. చూసి ఆ అంకుల్ ఆ ఫోన్లో ఆ ఫోటో అది పట్టుకొని వచ్చారు మొన్న. వచ్చి ఇంకా ఆ రోజు నుంచి టిఫిన్ తీసుకెళ్తున్నారండి కంటిన్యూగా. ఇవాళ కూడా ఇందాక తొమ్మిది యాభై ఆ టైంలో వచ్చారు. ఏం లేదంటే దోశలు తీసుకొని వెళ్ళారు. ఏంటి అది అంటే బాగోకపోతే ఎందుకు వస్తారు చెప్పండి? ఏంటండి అసలు ఆ మాటలు? మీరు యూట్యూబ్ వీడియోస్ వరకు ఏమైనా పెట్టుకోండి, నేను సమాధానం చెప్తాను. ఏంటి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్కి వీటన్నిటికీ నేను సిద్ధపడే యూట్యూబ్ ఛానల్ అయితే దిగాను ఒకటి. అయినా నేను పదిహేను సంవత్సరాల నుంచి హోటల్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాం. ఎంతమందిని చూసుంటామండి, అందరూ మంచి ఇదనేది ఏమి ఉండదు కదా, ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. ఏంటి అలాంటి ఇది కాకపోతే నేను ఒకటే చెప్తాను, నా హోటల్ గురించి మాత్రం దయచేసి మాట్లాడితే మాత్రం ఎవరిని ఒప్పుకోను నేను. ఏంటి నేను మళ్ళీ చెప్తున్నా, నేను మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అంతా అన్నాడు చూడండి, అతని పేరు వెంకట్ పళన పళని అనేదో ఉందండి, అతని పేరు చెప్తున్నాను కదా.
నేనైతే మాత్రం ఇంకొకసారి గనక నా ఛానల్లో ఇట్లాంటి గనక కామెంట్స్ రిపీట్ అయితే మాత్రం నేను చెప్తున్నాను చూడు, నేనైతే జోక్గా చెప్పట్లేదు, సీరియస్గా చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు అన్నది ఎవరిని? నా దగ్గర టిఫిన్కి వచ్చే వాళ్ళంతా వాళ్ళే. ఏంటి మాదంతా ఎంప్లాయీస్ కాలనీ, ఏంటి ఒక బ్యాంక్ మేనేజర్లు, చుట్టుపక్కల ఉన్న బ్యాంక్ అందరికీ ఎస్విఎన్ కాలనీ ఒక ఇది, ప్రతి ఒక్కరూ ఎంప్లాయీసే ఉంటారు ఇక్కడ, నైంటీ పర్సెంట్ ఎంప్లాయీసే ఉంటారు. అలాంటి వాళ్ళకి తెలియట్లేదా అక్కడ చెమట కారుతుందా, ఏం కారుతుంది, ఎట్లా ఉన్నారు, వాళ్ళ చేతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ డ్రెస్ సెన్స్ ఎలా ఉంది ఏంటి అని తెలియట్లేదా? తెలియకుండానే తింటున్నారా, లేకపోతే మీరు ఒక్కరే నీట్నెస్ అనుకుంటున్నారా? మీ ఇంట్లో వంట చేస్తుంటే మీ మదరు మీ వైఫ్ ఎవరో వంట చేస్తుంటే వాళ్ళకి చెమట కారట్లేదా చెప్పండి? మనిషి అన్న తర్వాత చెమట కారిద్దండి. ఏంటి దాన్ని ఇది చేసుకొని మీరు ఇంకొకసారి నా హస్బెండ్ గురించి గనక, మీరు నా హోటల్ గురించి కనుక ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెడితే మాత్రం చెప్తున్నాను చూడండి, ఎవరికైనా కానీ చెప్తున్నాను, నేనైతే కంప్లైంట్ చేస్తాను. మిమ్మల్ని పట్టుకోవడం, మీ ఐడి పట్టుకోవడం పెద్ద విషయం అయితే కాదు. నేనైతే చెప్తాను, అన్నయ్య ఇట్లా మాట్లాడుతున్నారు, ఇక నాకు నా యూట్యూబ్ ఛానల్ ఉందని చాలామంది తెలుసు, ఇట్లా కామెంట్ పెడుతున్నారు, ఇదిగో ఇది అని చెప్పేసి నేను చూపిస్తానండి. నేనైతే మళ్ళీ చెప్తున్నా, నేనైతే హౌస్ వైఫ్నేం కాదు, నేను అయ్యో అని భయపడడానికి ఇచ్చేయడానికి నాకు భయపడడం అంటే అసలు తెలియదు. ఏంటి నేనైతే ఓపెన్గా డేర్గానే మాట్లాడతాను. అది ఎట్లాంటి చిన్న చిన్న వాటికి భయపడే టైప్ అయితే కాదు. కాకపోతే నొచ్చుకున్నాం, ఫీల్ అయ్యాం, మేము బాధపడ్డాను, ఎందుకు ఇట్లా అని చెప్పేసి నా హస్బెండ్ని టూ టూ డేస్ నుంచి వీడియోస్ చేయమంటే, ఎందుకు నీకు అసలు ఇవన్నీ, ఆగు వెయిట్ చేయి, రెండు సంవత్సరాలు వెయిట్ చేయి, పిల్లలు ఇద్దరు సెటిల్ అయిపోతారు, అప్పుడు మనకున్న దాంట్లో ఏదో ఒకటి చేద్దాము. ఏంటి మా ఓ డబ్బుండి అన్నీ ఉన్నోళ్ళే చేయట్లేదు, నువ్వెందుకు ఇంత తాపత్రయపడి ఏదోదో చేయాలని అనుకుంటావు, దాన్ని కూడా జనం ఇంకోలా తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి తను చాలా ఫీల్ అయిపోయాడండి. రెండు రోజులు రిక్వెస్ట్ చేసి ఒక్క వీడియో చేయి మామయ్య, అట్లాంటి వాళ్ళందరూ మాటలు పట్టించుకోకూడదు. ఏంటి మనం బాధపడుతూ ఉంటే వాళ్ళు ఇంకొంచెం మనల్ని బాధ పెట్టాలని చూస్తారు ఏంటి అని చెప్పేసి తనకు నచ్చ చెప్తున్నాను. అయినా కానీ తను వినట్లేదు, వీడియోస్ అయితే చేయలేదండి. అందుకే నేను రెండు రోజుల నుంచి వీడియో అనేది చేయలేకపోయాను. నాకు కూడా కొంచెం హోటల్ వర్క్ అది కొంచెం ఎక్కువగా ఉందండి. ఒక్కదాన్నే మళ్ళీ నాకు సపోర్ట్ షూట్ చేసేవాళ్ళు అట్లా ఎవరు లేరు ఏంటి, ఇంక ఇప్పుడు దానివల్ల వీడియో అనేది చేయలేకపోయాను. ఓకే అండి, మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా హోటల్ జోలికి మాత్రం రాకండి. మీకు ఏవైనా ఉంటే మీరు ఇది చేయండి, అక్కడ వరకు మీకు డౌట్స్ ఉంటే చెప్పండి. ఒక్కటేంటంటే మా హోటల్లో మా హస్బెండ్ మేము చెప్పేది కరెక్ట్గానే చెప్తామండి, ఏదో వీడియోస్ కోసం అయితే మాత్రం మేము చెప్పమండి.
కాబట్టి వర్క్ మీకు తెలియంది ఉంటే నేర్చుకోండి, తెలుసుకోండి, మీరు చేసుకొని తిని అప్పుడు చెప్పండి. అంతేకాని మీరు చేసుకోకుండా తినకుండానే ఇదేంటి ఇది ఇందులో ఎట్లా వేస్తారా అట్లా వేస్తారా ఇట్లాంటివి పెట్టకండి. నేను దయచేసి చెప్తున్నా ప్రతి ఒక్కరికి, మా హస్బెండ్ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఏంటి మీకు చాలా ఉపయోగపడతాయి. కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టాలనుకున్న వాళ్ళు, పెట్టుకున్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఏంటి దయచేసి దాన్ని మీరు తెలుసుకొని నేర్చుకొని చక్కగా వండుకొని తినండి హ్యాపీగా. ఇంకోటి ఏంటంటే చేతికి గ్లౌజులు వేసుకోండి అంటున్నారు. గ్లౌజులు మామూలుగా మొన్న ఒకరు అన్నారండి, వేడి అంటే ప్లాస్టిక్ ప్లేట్లో అవి జంతికలు ఏవో వేసామండి, జంతికలో చోకు ఏదో వేసాను. వేస్తే అక్క మీరు అట్లా జంతిక వేడివి దానిలో వేయకూడదండి, అది ప్లాస్టిక్ అన్నారు. ఓకే కరెక్ట్ అండి, నేను ఓకే అండి అని నేను పాజిటివ్గానే తీసుకున్నాను, నెగిటివ్గా తీసుకోలేదు. మరి అట్లా ప్లాస్టిక్ ప్లేట్స్లో వేడివే వేయినప్పుడు ఇప్పుడు గ్లౌజులు అండి, అవి దేని నుంచి వస్తాయని మామూలుగానే గ్లౌజులు స్మెల్ వస్తూ ఉంటాయి, అవి రబ్బరు రబ్బర్ లాగా ఇలా సాగుతూ ఉంటాయి. మరి అలాంటి వాటి చేతికి వేసుకొని వాటితో తినే ఫుడ్ని, అంత వేడి వేడి ఫుడ్ని పట్టుకుంటే గ్లౌజ్ కలర్ కూడా మారిపోతుందండి. నేను కరోనాలో ట్రై చేశాను, కలర్ కూడా మారిపోయిద్దండి, అట్లా ఉంటుంది, అదొక స్మెల్ వస్తూ ఉంటుంది. ఏంటి మరి అలాంటి గ్లౌజులు వేసుకోండి. మీ చేతులు చండాలంగా కనిపిస్తున్నాయి, మీ వేళ్ళు చూడడానికి బాగాలేదు అంటే పద్దెనిమిది గంటలు రోజు ఇరవై ముప్పై కేజీల ఉల్లిపాయలు, క్యారెట్ అవి ఇవి అని కట్ చేస్తూ పొద్దుగూకులు ఆ జాని అదే అంటారు కదా, పూరి వేస్తూ, బోండాలు వేస్తూ, దోశలు వేస్తూ, తడుస్తూ అట్లా ఉన్న చేతులు ఎలా బాగుంటాయి చెప్పండి. మీరు కూడా అంత కష్టపడితే మీ చేతులు ఎలా ఉంటాయో తెలుస్తుంది కదండి, అవునా కాదా చెప్పండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నట్లు మా హస్బెండ్ చేతిలో ఉండాలంటే ఉంటాయండి. నేనంటే జస్ట్ అక్కడ నుంచొని పార్సిల్ కడుతూ ఇస్తూ ఉంటాను. ఏంటి ఆయన అంటే ఆయన చేసే వర్క్కి ఎప్పుడు ఇలా ఇలా పట్టుకొని ఆ హీట్కి చేతులు ఇక్కడి నుంచి ఇక్కడికి కలర్ చేంజ్ అయిపోయిందండి. అయినా నా హస్బెండ్కి ఏ చిన్న హెల్త్ ఇష్యూ లేదండి, తను చాలా హెల్తీగా ఉన్నాడు. ఇప్పటికి కూడా కేజీ మటన్ కానీ చికెన్ కానీ తెస్తే తను చక్కగా తింటాడు. నా వారంలో నాలుగైదు రోజులు నాన్ వెజే తింటాడు. అంటే బీపీ, షుగరు, థైరాయిడ్ లేకపోతే ఇంకా ఎక్సెట్రా ఏవీ లేవు. తను చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఏంటి మరి ఏంటండి ఈ కామెంట్స్ ఏంటండి? నేను ఒకటి చెప్తాను, వర్క్ నేర్చుకోండి, తెలియని విషయాన్ని నేర్చుకోండి. మా నుంచి మా నుంచి అయితే ఇంకా మీరు నీట్గా ఉండాలి, డ్రెస్ సెన్స్ చేసుకోవాలి, మీరు మేకప్ కొట్టుకొని నీట్గా మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వీడియోస్ చేయాలి అంటే చేయలేమండి. మేము మా వర్క్కి చేయలేమండి. ఎందుకంటే మధ్యాహ్నం మాకు అన్నం తినంగానే లేదా అన్నం తినే ముందు ఒక్క అరగంట ఏంటి అట్లా ఒక గంట టైం దొరికితే హడావిడి హడావిడిగా వెళ్ళిపోయి ఆ స్టవ్ తెచ్చుకొని పెట్టేసుకొని, నేను గబగబా ఇంట్లో నుంచి అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వీడియో రెడీ చేసుకొని, ఆయన వచ్చి టెన్షన్ టెన్షన్గా మళ్ళీ వెళ్ళి రెడీ చేసుకోవాలి, టైం అయిపోతుంది, టైం చూస్తే రెండున్నర అయింది, రెండు అయింది అని చెప్పేసి ఈ టెన్షన్స్తోనే ఉంటుంది. అంటే మా పని మాకు ఉంటుంది, మేము ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళం కాదు కదండి. కాబట్టి దాంతో అప్పుడు మళ్ళీ వచ్చి రెడీ అయ్యి అక్కడ చేయాలంటే చేయలేకపోతున్నామండి. మేము అనుకుంటాము ఇంకా కొంచెం బెటర్గా వీడియోస్ తీయాలి జనానికి అని, బాగుంటుంది కదా చూసే వాళ్ళకి అని అనుకుంటున్నాం. కానీ మాకు టైం అడ్జస్ట్ అవ్వట్లేదండి, అందువల్లే మేము చేయలేకపోతున్నాము. ఓకేనా అండి? ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఏంటి నేనైతే ఈ వీడియో అయితే జస్ట్ నాకు నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు, అది కూడా నా యూట్యూబ్ గురించి మాట్లాడినా కానీ పెద్దగా పట్టించుకోలేదండి. నా వర్క్ గురించి, మా ఇది గురించి, మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ గురించి అంత చండాలంగా వాళ్ళు ఇలా తింటారా చెమట కారితే అన్న దానికి నాకు బాధేసి నేను కామెంట్ అయితే పెట్టానండి. ప్లీజ్ దయచేసి ఇంకెప్పుడు మీరు అలా కామెంట్స్ పెట్టద్దు. నేను ఇలా మాట్లాడే పరిస్థితి అయితే ఇంకొకసారి తీసుకురావద్దండి ప్లీజ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మాట్లాడింది తప్ప రైటా అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అది ఏదైనా సరేనండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you అండి.